నమస్తే, నేను మీ Zakir Hussain. Dasara villain Shine Tom Chacko గుర్తున్నాడు కదా. అయితే ఈయన డ్రగ్స్ తీసుకొని మూడు అంతస్తుల నుంచి దూకి మరీ పారిపోయాడంట. సో ఈ డ్రగ్స్ కేసులో ఆయన్ని అరెస్ట్ చేసే టైంలో ఇట్లా అంతస్తుల మీద నుంచి దూకి పారిపోయాడంట. సో దీని గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ jaggdev గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
Hello అండి, నమస్తే.
అయితే ఈ దసరా విలన్ ఉన్నారు కదా సార్, ఈయన తెలుగు, తమిళ, కన్నడ భాషలో కూడా యాక్ట్ చేయడం జరిగింది. అయితే నేను టూ థౌజండ్ ఫిఫ్టీన్లో డ్రగ్స్ తీసుకొని అప్పుడు ఆ కేసులోంచి బయటకు వచ్చే లోపే ఇప్పుడు మళ్ళీ ఇట్లా దొరకడం, సో దీన్ని అసలు ఎట్లా చూడొచ్చు మనం?
ఈ shine tom chacko అతను దేవర మూవీలో కూడా కన్ను ఇట్లా కట్టుకొని ఉంటాడు.
అవును,
తర్వాత దసరాలో మెయిన్ విలన్గా చేశాడు.
ఎస్ సార్, ఇప్పుడిప్పుడే మన తెలుగు వాళ్ళకి కూడా దగ్గరే.
అంటే తరువాత ఇంకో సినిమా కూడా ఉంటుంది, ఎవరు మన సుహా సుహాస్ హీరోగా చేసిన సినిమా కూడా, పల్లెటూరు వాతావరణంలో వాళ్ళ హీరోయిన్ తాలూకా అన్నయ్య క్యారెక్టర్ కూడా చేశాడు, ఏదో సంథింగ్ బా ఆ సినిమా కూడా బాగానే ఉంటుంది. సో అట్లా మంచి టాలెంటెడ్ ఉన్న యాక్టరే. అయితే అంటే ఈ మధ్యకాలంలో పాన్ ఇండియా మూవీస్ వస్తున్న నేపథ్యంలో ఎట్లాంటి మంచి క్యారెక్టర్ పడుతుంటే ఇప్పుడు అతని మీద ఒక ఎలిగేషన్ ఏంటంటే అతను ఒక హోటల్లో డ్రగ్స్ తీసుకుంటున్నాడు అనుకో, డ్రగ్స్ స్క్వాడ్ అటాక్ చేయడం, ఆయన ఆ హోటల్ నుంచి తప్పించుకుని పారిపోయాడు ఎలాగోలా. ఇప్పుడు వ్యవహారాలన్నీ బయటకు వచ్చేసరికి అసలు విషయం తేలింది ఏంటంటే ఆయనకి రెండు వేల పదిహేను నుంచి ఒక కేసు ఏదో ఉంది, ఎట్లాగే డ్రగ్స్ విషయమో ఇంకేదో సంథింగ్ మిగతా విషయాల్లో సమ్ అసభ్యంగా ప్రవర్తించడమో లేదంటే దొరికిపోవడమో, దాని మీద ఇంకా రీసెంట్గా ఆ కేసు క్లియర్ అయిందంట. ఊపిరి పీల్చుకుని ఇంకో జాగ్రత్తగా ఉండాలి కదా, మరలా డ్రగ్స్కి అలవాటు పడ్డాడు.
Yes
అంటే టైం బ్యాడ్ ఉన్నప్పుడు అన్నీ చుట్టుముడతాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకోటి ఏంటంటే నటీనటులు వెండితెరకు సంబంధించిన వాళ్ళు ఏంటంటే మనం వాళ్ళ పర్సనల్ లైఫ్ ఏంటి, వాళ్ళు ఏం జరుగుతుంది అనేది ప్రతి ఒక్కరికి ఒక యాంగ్జైటీ ఉంటుంది, ఉత్సుకత, ఆడేం చేస్తున్నాడు, ఈడేం చేస్తున్నాడు.
yes
సో మలయాళం ఇండస్ట్రీ కూడా ఎలా ఉంటుందంటే చిన్న ఇండస్ట్రీయే కానీ పవర్ఫుల్ ఇండస్ట్రీ.
yes
అంటే వాళ్ళు సున్నితమైన అంశాలు కూడా చాలా చక్కగా తెరకెక్కించి పెద్ద పెద్ద బడ్జెట్లు లేకుండా సూపర్ హిట్ కొట్టే ఇండస్ట్రీ మలయాళం ఇండస్ట్రీ.
yes sir, అవును.
ఇప్పుడైనా కాదు, మీరు చూడండి, భారతదేశ సినీ పరిశ్రమకు సంబంధించి ఎక్కువగా నేషనల్ అవార్డ్స్ గెలుచుకున్న చిత్ర సినిమా ఇండస్ట్రీ ఏది ఉందంటే అయితే వెస్ట్ బెంగాల్ ఒకటి, మలయాళం, ఈ రెండు ఎక్కువగా వినిపిస్తుంటాయి. అంటే మిగతా వాళ్ళు తక్కువని కాదు నా ఉద్దేశం, ఎక్కువగా వినిపించేది ఈ రెండు ఇండస్ట్రీలు ఎక్కువగా వినిపిస్తుంటాయి.
Yes
అంటే వాళ్ళు నేటివిటీకి నేచురాలిటీ చాలా దగ్గరగా తీస్తూ ఉంటారు. సో అంటే నటులు కూడా అట్లాగే ఉంటారు. అయితే ఈ టామ్ చాకో రెండు వేల పదిహేనులో ఇది ఇష్యూ ఉంది, మొన్న రీసెంట్గా క్లియర్ అయిందంట, లాస్ట్ ఇయరే ఇప్పుడు అది క్లియర్ అయింది. సో ఇప్పుడు మరి జాగ్రత్తగా ఉండాలి కదా. బట్ వన్స్ అది దానికి ఎడిక్ట్ అయిపోయినోడు ఉండలేడు. సరే అయ్యింది, నేను రైట్స్ దగ్గర మిస్ అయ్యంటే రీసెంట్గా ఒక ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్ విన్సీ అని ఒక తమిళ్ మలయాళం మల్లు యాక్టర్, మాలీవుడ్ అంటారు కదా మలయాళంది, సో మల్లు యాక్ట్రెస్ మల్లూస్ అంటారు వాళ్ళు.
ఎస్
మన జనరల్గా ఇండస్ట్రీలో కానీ బిజినెస్ పర్సన్స్ కూడా మీరు చూడండి, ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా మల్లు నుంచి ఒకడు ఉంటాడంట. నటింగ్ బట్ మలయాళం వాడు ఒకడో ఒకడు ఉంటాడంట. ఈవెన్ మీరు ఎక్కడ ఏ ఇండస్ట్రీ తీసుకోండి, ఏ పరిశ్రమ తీసుకోండి, ఎక్కడికైనా వెళ్ళండి, మలయాళం నుంచి ఒక్కడైనా ఉంటాడంట. That is the power of Mallu. Mallus అంటారు వాళ్ళు. మా ఈ మల్లు ఉన్నారా మాలీవుడ్స్ ఇప్పుడు చూడండి, ఆ సినిమాలో కూడా ఎటకారంగా మల్లు ఆంటీ అని చెప్పి చూపిస్తూ ఉంటారు.
ఎస్.
సో అట్లాంటి మాలీవుడ్కి సంబంధించిన నటులు కూడా మంచి ఫెమిలియర్, మంచి నటులుగా పేరు తెచ్చుకున్నారు. అయితే రీసెంట్గా విన్సీ అనే ఒక హీరోయిన్ కూడా ఒక ఫేమస్ నటుడు, నేను ఆయనతో స్క్రీన్ షేర్ చేసుకున్నప్పుడు ఆయన డ్రగ్స్ తీసుకుని ఉన్నాడు, నాతో చాలా అసభ్యంగా ప్రవర్తించాడు. ఏ ఎక్కడికి వెళ్తున్నావు నా అంటే అక్కడ ఏదో నెక్స్ట్ సీన్కి డ్రెస్ చేంజ్ చేసుకుని రావాలంట. ఆమె డ్రెస్ చేంజ్ చేసుకోనికి క్యారవాన్లోకో పక్క డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్తుంటే, ఏ ఎందుకు సినిమా స్క్రీన్ కెమెరా ఉన్నప్పుడు యాక్ట్ చేస్తావు కదా, ఇప్పుడు నా ఎదురుగా మార్చుకోవచ్చు కదా, ఏం తప్పు ఉంది అన్నాడంట దారుణంగా.
అంత దారుణంగా మాట్లాడాడు. ఎస్.
అంటే ఆమె, సార్ ఏంటి ఇప్పుడు ఇప్పుడు సీన్ రెడీ అవ్వట్లేదు, మీరు ఇప్పుడు ఎలాంటి బిహేవ్ చేస్తున్నారు, నేను మార్చుకో ఇక్కడే చేయాలని కొంచెం అల్లరి పెట్టాడట. మొత్తానికి ఆమె ఎలాగో తప్పించుకుని ఆమె రీసెంట్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చేది, ఎప్పుడైతే రాత్రి ఇతను దొరికాడో ఆ డ్రగ్స్ తీసుకున్న పర్సన్ ఈయనే అన్నట్టుగా ఇప్పుడు వార్తలు మళ్ళీ బయటకు వస్తున్నాయి. సో ఇట్లాగా ఒక్కొక్కటిగా ఆయనకి ఉచ్చు బిగుస్తూ ఉన్నాయి. మరోవైపు ఈ ఏది సినిమాలు కాస్టింగ్ కౌచ్ అనే విషయం కానీ, లేదంటే ఆ హీరోయిన్లు కానీ, ఎంత పెద్ద ఆర్టిస్టులు కానీ ఇండస్ట్రీలో చాలామంది చాలా రకాలుగా మిస్బిహేవ్ చేస్తుంటారని కానీ అని రకరకాలుగా వార్తలు ఉన్నప్పటికీ మలయాళం ఇండస్ట్రీ, మలయాళ ప్రభుత్వం కూడా ఒక నాలుగైదేళ్ళ కిందట ఎప్పుడో హేమ అని ఒక రిటైర్డ్ జడ్జితో ఒక కమిటీ వేసింది.
ఓకే.
ఆ కమిటీ కూడా ఏం డిసైడ్ చేసిందంట, మిగతా ఇండస్ట్రీ అన్నిట్లో కన్నా మలయాళం ఇండస్ట్రీలో ఇవి కొంచెం ఎక్కువ ఉన్నాయి, ఈ పోకడలు, ఈ పిచ్చి పిచ్చి చేష్టలు ఎక్కువ ఉన్నాయి, వీటితో పాటు డ్రగ్స్ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాయి అన్నట్టుగా.
ఓకే.
ఎందుకంటే చాలామంది చెప్పేది ఏంటంటే, అంటే మరి వాస్తవం కాదో తెలీదు, తప్పుగా అనుకోవద్దు, మలయాళం ఇండస్ట్రీయే కాదు, మలయాళం కేరళ రాష్ట్రానికి సంబంధించి కూడా అటు దుబాయ్ కానీ లేదంటే ఇటు బ్యాంకాకు, సింగపూర్ వీటితో సత్సంబంధాలు ఎక్కువగా ఉంటాయంట.
ఓకే.
సో ఉన్నప్పుడు బంగారము, మంచి మంచి ఎక్స్పోర్ట్ ఐటమ్స్తో పాటు ఈ డ్రగ్స్ కూడా ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్స్ అవుతుంటాయంట ఎక్కువగా, వాళ్ళు యూటిలైజ్ వాళ్ళ జీవితంలో భాగం అయిపోయి ఉంటాయంట.
Yes.
సో దానివల్ల కూడా మలయాళ ఇండస్ట్రీకి ఈ దీని ఇంపాక్ట్ ఉంది. దానివల్లే ఎంత మంచి కథనాలు, ఎంత మంచి స్క్రిప్టు, చిన్న స్టోరీ లైన్తో కూడా అద్భుతంగా తీయగల చిత్రాలు ఉన్నప్పటికీ కూడా మిగతా ఇండస్ట్రీతో పోటీ పడలేకపోతున్న కారణం ఈ డిమెరిట్స్ ఉండడం వల్లే.
Yes.
ఇప్పుడు మన అంతర్జాతీయ స్థాయికి భారతీయ సినిమా అనే, ఇండియన్ సినిమా అనే ట్యాగ్ లైన్ రావడానికి కారణం Telugu industry, because of Rajamouli గారు సినిమాలు, లేదంటే సుకుమార్ గారు లాంటి సినిమాలు.
Yes.
కానీ వాటితో పాటు ఇప్పుడు మిగతా సినిమాలు కూడా పాన్ ఇండియా లెవెల్లో వస్తున్నాయి, కానీ తమిళ సినిమాలు వస్తున్నాయి. బట్ కన్నడలో కేజీఎఫ్ వచ్చింది, కానీ తర్వాత కాంతారా లాంటి ఒకటి రెండు సినిమాలు వచ్చాయి. మనం మాత్రం ఎప్పుడైతే పాన్ ఇండియా లెవెల్కి వెళ్ళిపోయిందో మన దగ్గర ప్రతిదీ కూడా ఆల్మోస్ట్ ఆల్ పాన్ ఇండియాకి వస్తుంది.
Yes.
చిన్న స్థాయి హీరోలు తప్పితే పెద్ద హీరోలు ఎవరు చేసినా కూడా పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ అవుతున్నాయి.
అవును.
తమిళ్లో కూడా అలాగే జరుగుతుంది, ఒక రజనీకాంత్ కానీ విజయ్ కుమార్ కానీ వీళ్ళందరివి. బట్ కేరళ మలయాళంలో మాత్రం, కే కర్ణాటకలో మాత్రం కొంతవరకైనా వచ్చింది, కానీ మలయాళం నుంచి పెద్దగా రావటం లేదు. ఎందుకంటే ఈ డిమెరిట్స్ ఉన్నాయి, ఈ మైనస్లు ఉన్నాయి, ఇండస్ట్రీలో ఇవి అల్లుకుపోతున్నాయి. ఈ కాస్టింగ్ కౌచ్ సంబంధాలకు సంబంధించి కానీ డ్రగ్స్ సంబంధించి కానీ బాగా ఇన్వాల్వ్ అయ్యింది కాబట్టి పక్క పరిశ్రమలతో పోటీ పడే సత్తా ఉన్నప్పటికీ వెనకబడిపోతుంది అన్నట్టుగా ఆ హేమా కమిటీ కొన్ని విస్తుపోయే నిజాలు ఆవిడ చెప్పారట.
ఎస్. ఎస్.
బట్ ఇండస్ట్రీ బ్యాడ్ అవుతుంది, అనవసరంగా బ్యాడ్ అవ్వచ్చని కూడా కొన్ని బయటికి రాకపోవచ్చు.
ఓ
ఇప్పుడు ఏదైతే ఈ టామ్ చాకో వ్యవహార విషయాలు ఇలాంటివి కొంతమంది నటులు వాళ్ళు బయటకు వస్తున్నాయో ఒక్కొక్కటిగా ఇవి బయటకు వస్తూ ఉంటాయి, ఏది దాగేది కాదు. అయితే ప్రస్తుతానికి ఈయన పరారీలో ఉన్నాడట టామ్ చాకో. పూర్తిగా ఒకవేళ వచ్చిన తర్వాత ఆయన అనాలిసిస్ చేశారనుకోండి, బాడీకి మీ మీద అలిగేషన్ వచ్చింది, మీరు ఎక్కడికి వెళ్ళిపోయారని, ఖచ్చితంగా అది బ్లడ్లో డిజాల్వ్ అయిపోయిన తర్వాత దొరికేస్తాయి వాళ్ళు టెస్ట్ చేస్తే.
ఎస్.
ఇబ్బందే కదా.
ఎస్.
ఇప్పుడు మన దగ్గర కూడా ఆయన ఎవడు యూట్యూబ్ ఆర్టిస్టు శ్రీనివాస్, షణ్ముఖ్ శ్రీనివాస్కి ఆయన కూడా షణ్ముఖ్ జస్వంత్ షణ్ముఖ్ జస్వంత్ ఆయన పేరు.
షణ్ముఖ్. ఎస్.
ఆయనకి వాళ్ళ బ్రదర్కి ఏదో ఒక అమ్మాయి ఎలిగేషన్ వచ్చింది, ఆయన బ్రదర్ని అరెస్ట్ చేయడానికి ఇంటికి వెళ్తే ఈయన డ్రగ్స్ తీసుకున్నట్టుగా దొరికాడంట. అంటే ఎంత పెద్ద పెద్ద స్థాయి వ్యక్తులకి ఎలాగ ఇంజెక్ట్ అయిపోతుందో చూడండి, చాప కింద నీరులాగా డ్రగ్స్ అనేది.
ఎస్.
ఇప్పుడు చాలామంది నగ్న సత్యం ఏం చెప్పేది ఏంటంటే, హైదరాబాద్లో కూడా చాలా పబ్స్ ఉన్నాయి. పబ్ కల్చర్ ఏంటంటే పది పన్నెండు వరకు ఒకలాగా ఉంటుంది, పన్నెండు పన్నెండున్నర తర్వాత పబ్ కల్చరు చాలా మారిపోతుంది. కొన్ని కొన్ని పబ్బుల్లో డ్రగ్స్ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాయని చాలామంది చెప్తారు. దాంట్లో వాస్తవం ఎంతో తెలియదు. అది ఎప్పటికప్పుడు మన వాళ్ళు రైట్స్ చేస్తుంటారు, ఫైండ్ అవుట్ చేస్తుంటారు. ఆ మధ్యకాలంలో కొన్ని డ్రగ్ పబ్స్ కూడా సీజ్ చేయడం జరిగింది.
ఎస్.
చాలామంది ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తులు ఒకటి పిలిచి ఎంక్వైరీ కూడా చేశారు. సో ఇవి దేనికి పనికి వస్తాయి, ఎందుకు ఇలాగ చేస్తారంటే ఇంకంతే, మరి ఎవరు పిచ్చి వాళ్ళకి ఆనందం, దానివల్ల కెరీర్ పోతుందిగా. ఇప్పుడు ఇప్పుడు పొరపాటున అయినా ఆయన దొరికి మొదటిసారి ఇష్యూ ఇదైంది అనుకోండి, శాశ్వతంగా ఇండస్ట్రీ కూడా ఆయన అవాయిడ్ చేస్తుంది కదా.
ఎస్ సార్, అవును. ఎక్కువ ఇండస్ట్రీ వాళ్ళే ఎందుకని సార్ ఎక్కువ వీటిలో ఇన్వాల్వ్ అవుతూ ఉంటారు? ఎక్కువ మ్యాక్సిమం మన టాలీవుడ్లో కావచ్చు.
ఏ అది అంటే ఇది ఒక రంగుల ప్రపంచం అండి. రంగుల ప్రపంచంలో ఎలా ఉంటుందంటే, ఆ రోజు వరకు ఒక సక్సెస్ వచ్చిందంటే ఓ మనకు మించినోడు లేడు అన్నట్టు ఫీల్ అయ్యాడా ఇంకంతే. జాగ్రత్తగా ఉండాలంటే ఇప్పుడు అక్కినేని నాగేశ్వరరావు గారు ఒకసారి చెప్పారు ఒక ఇంటర్వ్యూలో, నిజంగా బ్రదర్ ఎన్టీఆర్ నేను ఎవరేమనుకున్నా ఇండస్ట్రీకి ఒక డిసిప్లిన్ నేర్పించాము. కానీ నిజమే అది, వాళ్ళంత డిసిప్లైన్గా అన్నేళ్ళు ఇండస్ట్రీని ఏలేరు, ఇప్పుడు వాళ్ళ పిల్లలు కూడా ఏలుతున్నారంటే because of వాళ్ళ డిసిప్లిన్.
ఎస్.
అంటే ఉంది కదా అని ఈరోజు తాగుడికి అలవాటు పడిపోయి డ్రగ్స్కి అడిక్ట్ అయిపోయి విచ్చలవిడిగా ఖర్చు పెట్టేస్తే నెక్స్ట్ జనరేషన్ కానీ ఏముంది, ఎవరి పేరు పేర్లు చెప్పుకుంటారా? ఇప్పటికీ పాత తరం నటులు కొంతమందికి అడ్రస్ లేక తిండికి లేకుండా కూడా చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మనం కథలు కథలుగా చెప్పుకున్నాం. అంతవరకు ఎందుకు, మహానటి సావిత్రి గారు కూడా చాలా ఇబ్బంది పడ్డారంట.
Yes
కొన్ని రకాల అలవా ఆవిడికి అలవాటు ఉందని సినిమాలో కూడా చూపించాడు. ఆ అలవాట్ల వల్ల ఇబ్బంది ఎవరు కలిగారు, ఎవరు ఇబ్బంది పడ్డారు, అవునా కదా?
yes
so అది అవి చూపించిన తర్వాత అలాంటి సినిమా చూపించాకనే ఓ మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, డిసిప్లైన్గా ఉండాలని కొంతలో కొంత అవేర్నెస్ తెచ్చుకుంటే బాగుంటుంది. లేదంటే ఆ టామ్ చాకో లాగే ఇప్పుడు ఆయన నెక్స్ట్ ఇండస్ట్రీలో కానీ ఆయన నెక్స్ట్ కెరియర్ ఏంటంటే బిగ్గెస్ట్ క్వశ్చన్ మార్కే, అంతే కదా.
ఎస్ సార్, అవును.
అరే డిసిప్లిన్ లేదు, వీడికి అలవాటు ఉన్నట్టు ఎవడిస్తాడు, ఎవడు అవకాశాలు ఇస్తాడు?
Yes sir, okay.
ఒకసారి నేను మారానన్నా కూడా రెండోసారి అది ముద్ర పడిందంటే ఎవడు ఛాన్స్ ఇవ్వడు. ఇంకా ఆ మాలీవుడ్ ఇండస్ట్రీ బ్యాన్ చేసింది అనుకో, పక్క ఇండస్ట్రీకి రావాలి.
Yes,
వీళ్ళ దగ్గర జాగ్రత్తగా ఉంటే ఓకే, లేదంటే కష్టం.
okay okay sir, thank you.
Thank you.